Surapeta పట్టణ కేంద్రంలోని నాలుగవ వార్డు రామకోటి తండా చార్లెట్ అనాథ పిల్లల ఆశ్రమం నందు పేదల పెన్నిధి BRS పార్టీ రాష్ట్ర నాయకులు, ఉమ్మడి నల్గొండ జిల్లా క్రైస్తవ సలహాదారులు, ప్రముఖ న్యాయవాది నంద్యాల దయాకర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా క్రైస్తవ రాష్ట్ర నాయకులు, బేతెస్ద మినిస్ట్రీస్ వ్యవస్థాపక అధ్యక్షులు బిషప్ దుర్గం ప్రభాకర్ హెస్పిబా ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సూర్యాపేట నియోజకవర్గ పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు రేవో డాక్టర్ జలగాం జేమ్స్ ప్రత్యేక ప్రార్థన చేయగా, సూర్యాపేట జిల్లా ఉపాధ్యక్షులు బ్రదర్ జాటోత్ డేవిడ్ రాజు ఆశీర్వాదం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సలహాదారులు రేవ బొక్క ఎలియారాజు, పెన్పహాడ్ మండల అధ్యక్షులు రేవ doctor D John Prakash, Suryapet rural working president Reva Erpula Christopher, pastor Reddy, Palli Prem Sagar, Nagarikanti Venkanna తదితరులు పాల్గొన్నారు.
రాబోయే రోజులు ప్రభా ఇంకను ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ప్రభానికి స్తోత్రాలు అనేక మార్లు ఆయన జరుపుకున్న సహాయం చేయండి. ఇంకను ప్రభా ఈ సమాజానికి తోడ్పడే కుమారుడిగా మంచి జ్ఞానంతో ప్రభా మమ్మల్ని ఏలుకునే కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఆ దేవానికి వందనాలు చెల్లిస్తూ, ఇదిగో నాయన మమ్మల్ని అందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి పేరు పేరున. దీంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి మమ్మల్ని అందరూ కూడా దీవించమని మా ప్రభు రక్షకుడు యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Three.
Happy birthday, Nandyala Reddy sir. Happy birthday, Nandyala Reddy sir. Happy birthday, Nandyala Reddy sir.